నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
హుజూరాబాద్ నియోజకవర్గంలో పేద ప్రజలను బ్లాక్మెయిల్ చేసి గెలిచారని మాజీ మంత్రి etela rajender విమర్శించారు. కమలాపూర్ గ్రామంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ప్రజా తీర్పును గౌరవిస్తానని అన్నారు. ప్రజాక్షేత్రంలో ఓడిపోయినా ప్రజలకు అందుబాటులోనే ఉంటూ కష్టసుఖాల్లో పాలు పంచుకుంటానని ఆయన చెప్పారు.
ఇచ్చినట్టు వాళ్ళే ఇచ్చినట్టు, వాళ్ళు ఇచ్చే వాళ్ళలాగా, ప్రజలు బిచ్చగాళ్ళలాగా గత 2 సంవత్సరాలుగా జరిగింది. ఎక్కడ అధికారికమైన కార్యక్రమాన్ని నిర్వహించలేదు కదా, అందువల్ల ఎక్కడ కనపడలేదు. గెలిచిన ఎమ్మెల్యే సంవత్సరమైన సందర్భంగా ఇవాళ ఏం పని చేసిందని చెప్పి పనులు శాంక్షన్ చేయవలసినటువంటి జ్ఞానం, పనులు అభివృద్ధి పనులు చేయించాల్సిన కర్తవ్యం ప్రభుత్వం మీద ఉంటుంది. అంటే ప్రభుత్వం పగబట్టి నాలాంటి వాడు దరఖాస్తు ఇచ్చినప్పటికీ, నాలాంటి వాడికి పనిచేయమని చెప్పినప్పటికీ చేయకుండా ఇవాళ సంవత్సరం పూర్తయింది ఏం పని చేసామని చెప్పి కూడా విమర్శించారు. అంటే ఇట్లాంటి థర్డ్ క్లాస్ పనులన్నీ కూడా ఒక ఎంఆర్ఓ రివ్యూ చేస్తే రాలేదు, ఒక ఆర్డీఓ రివ్యూ చేస్తే రాలేదు, ఒక కలెక్టర్ రివ్యూ చేస్తే రాలేదు. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇంతటి చీకటి అధ్యాయం, ఇంతటి నిజాం నిరంకుశ వైఖరితో కొనసాగిన పరిపాలన ఇవాళ కొనసాగింది. ప్రజలెందుకో అయ్యో ఆయన చెట్లు తెచ్చిస్తాడు, ఆయన ఇది తెచ్చిస్తాడని చెప్పి అనుకునే కానీ ఇవ్వకుండా మా బిడ్డను నిరోధిస్తున్నాడు భావన ఎందుకో రాలేదు. రెండో భావన ఏంటంటే ఇవాళ దళిత బంధు 2021లో దళిత బంధు వచ్చింది. కొంతమంది సంపూర్ణంగా తీసుకున్నారు, కొంతమంది సర్వసంగా తీసుకున్నారు. వాళ్ళందరికీ బెదిరింపులు ఎదురుపోయింది. మీరు కనుక ఈసారి కారు గుర్తు కొట్టేయకపోతే